మన ఇండియా టీం జింబాబ్వేతో ఆడిన T20 మ్యాచ్లో 5కి 4 మ్యాచ్లు గెలిచి ఎవరూ ఊహించని విధంగా సిరీస్ని సొంతం చేసుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ శ్రీలంకతో 3 T20 మ్యాచ్లు, 3 వన్డే సిరీస్ మ్యాచ్లు ఆడనుంది. దీనికి హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ ఉండబోతున్నాడు. ఈ T20 మ్యాచ్లో సూర్య, హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్ వంటి ప్లేయర్స్తో ఆడనున్నారు. దీనికి హార్దిక్ పాండ్యా కెప్టెన్గా ఉండబోతున్నాడు. ఇంకా ఈ T20 series July 27న first match, July 28న second match, July 30న third match. మన ఇండియా టైమింగ్స్ ప్రకారం నైట్ 7 o'clockకి మ్యాచ్ జరగనుంది. ఈ 3 T20లు అయిన తర్వాత వన్ డే మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. దీనికి కొలంబో స్టేడియంలో జరగనుంది. కేఎల్ రాహుల్ ఈ వన్ డే మ్యాచ్కి కెప్టెన్గా ఉండబోతున్నాడు. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.